హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవేనండి. జి జిఎస్పి కంపెనీ వాళ్ళది S L R five two five insecticide. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫైర్ ఫాక్స్ని వచ్చేసి ఫైవ్ పర్సెంట్, దాంతోపాటు డైఫన్చురాన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. ఇది మనకు మిరపలో వచ్చే తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, ట్రిప్స్ కానీ వీటి మీద మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. మెయిన్గా చెప్పాలంటే తెల్ల తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని క్లియర్ చేయడానికి ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ ఇది మనకి ఇన్సెక్టిసైడ్ మనకి బెస్ట్గా పనిచేస్తుంది మిత్రులారా. పైముడత ఎక్కువగా ఉన్నట్లయితే, వైరస్ ఎక్కువగా ఉన్నట్లయితే మనం దీన్ని స్ప్రే చేసుకున్నట్లయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి మిత్రులారా. దీంతో పాటు నాగార్జున కెమికల్స్ వాళ్ళది ఇండెక్స్ అనే ఫంగిసైడ్ మనం కలిపి స్ప్రే చేస్తున్నాం అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే మైక్రోబ్యూటాలిన్ వచ్చేసి టెన్ పర్సెంట్ డబ్ల్యూపీ ఫామ్లే ఫామ్లో అంటే వెట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది మిత్రులారా. దీంతో పాటు దీని కాంబినేషన్ వచ్చేసి ఏరిస్ కంపెనీ వాళ్ళది ప్లాంటోమేషన్ అనే ప్రొడక్ట్ మనం కలిపి స్ప్రే చేస్తున్నాం మిత్రులారా. ఇవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది కూడా మనకి ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది మిత్రులారా.